రాస్తే రాసుకోండి, సిబ్బంది లేరు. సిబ్బంది లేకపోతే మైనింగ్ శాఖ జిల్లాలో ఉండి ఏం లాభం? అనుమతులు లేని దందాలతో వ్యవస్థ ఆగమాగం. ఇక చూసుకోరి, మన ప్రజావాణి కథనము రెగ్యులర్గా ఇస్తూనే ఉంటుంది. ఇష్యూస్ బేసిక్ మీద మంచి టాపిక్స్ని తీసుకొని ప్రజల గురించి ఆలోచించడం కానీ, ప్రజా సమస్యలు ఉన్నటువంటి దౌర్జన్యమైనటువంటి దందాలు ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఈ యొక్క ప్రజాపాలన ప్రభుత్వంలో ఎట్లా నడుస్తుందో చూసుకొని దీన్ని అధికారులు ఎవరు పట్టించుకోరు అనమాట. మొత్తం కాసుల వర్షం కురుస్తుంటుంది, పట్టించుకునేటటువంటి ఆసక్తి ఎవ్వరు చూపరు. ఖచ్చితంగా దీని మీద ఒక మంచి కంటెంట్ తీసుకోవాలి. ఉన్నటువంటి పత్రికా విలేకరులు కూడా మనం ఇటువంటి దాన్ని కాపాడుకునే విధంగా చేసుకోవాలి. ఏదైతే ఇసుకనుందో ఉన్నటువంటి ఆ విలువైన ఖనిజాలను కాపాడుకునేటటువంటి ప్రయత్నం ప్రతి ఒక్కరి బాధ్యత. కాబట్టి ఈనాడు ఏదైతే ఈ ఇసుక దందా, ఇల్లీగల్ ఇసుక దందా నడుస్తుందో దీన్ని అరికట్టాలి. మాకెందుకు అని అనుకోవడం కాదు, ఖచ్చితంగా మన హక్కు అది. ఒకసారి వార్తా వివరాలకు పెడదాం. ఎండ్లపల్లి గుట్టలైన కట్టు కాసారం కొండలైన దర్జాగా రవాణా. మైనింగ్ శాఖ అధికారులకు చిత్తశుద్ధి కరువు. ఆ సంవత్సర కాలంలో చర్యలు తీసుకున్న దాఖలాలు దాదాపు శూన్యం. రెచ్చిపోతున్న మట్టి ఇసుక మాఫియా కేటుగాలు. ఇంతకీ ఎవరి వాటా ఎంతో మన ప్రజావాణి వరుస ప్రత్యేక కథనం ఇస్తుంది. వాస్తవానికి చూసుకోవాలి. ఇగో చూడుర్రి, జేసీబీలు, హిటాచీలు పెడతారు, లారీలు పెడతారు, కథం రాత్రికి రాత్రే దందా, లక్షల రూపాయల దందా నడుస్తుంటుంది అనమాట. కోట్ల రూపాయల టర్నోవర్ అవుతుంటుంది నెలకి. ఖమ్మం జిల్లాలో మైనింగ్ అనుమతులు లేకుండా దర్జాగా ఇసుక మట్టి రవాణా కొనసాగటం మైనింగ్ అధికారుల పనితీరును స్పష్టం చేస్తుందని పలువురు ఖమ్మం జిల్లా ప్రజలు బహిరంగంగా వ్యాఖ్యానిస్తున్నారు. ఈ విషయాలపై జిల్లా మైనింగ్ అధికారిని వివరణ కోరితే రాస్తే రాయండి, ఏం రాసుకుంటారు, అయినా సిబ్బంది లేరు, మిగతా శాఖలకు కూడా బాధ్యత ఉంటుందని బాధ్యత రాహిత్యంగా వ్యాఖ్యానిస్తూ నెలలకు నెలలు నిర్లక్ష్యంగా ఉదాసీనంగా వ్యవహరిస్తారనే అపవాదులు ఆ శాఖ మూటగట్టుకుంటుంది. అభివృద్ధి పేరుతో విచ్చలవిడిగా అనుమతులు లేకుండా కొంతమేర అనుమతులు తీసుకొని కొండలు గుట్టలు వాగులు వంకలు జల్లెడ పడుతున్న మాఫియా ముఠాలకు ఖమ్మం జిల్లా పెట్టింది పేరుగా ప్రసిద్ధి చెందుతోంది. గత ప్రభుత్వం హయాం నుండి ఒక్కొక్క మండలానికి సుమారు ఐదుగురు మాఫియా ముఠాలు ఆయా మండలాలలో నియోజకవర్గాలలో ఇసుక మట్టి దందాలకు పాల్పడుతున్న సంబంధిత మైనింగ్ శాఖకు కొరతగా సిబ్బంది కొరతగా ఉండటం మిగతా శాఖలపై నేపాన్ని నెట్టి కాలం వెల్లదీస్తున్నా కానీ సంబంధిత రాష్ట్ర జిల్లా స్థాయి అధికారులు దృష్టి కేంద్రీకరించకపోవడంతో అడ్డు అదుపు లేకుండా విచ్చలవిడిగా ఎటువంటి అనుమతులు లేకుండా మట్టి ఇసుకను అక్రమ రవాణా చేస్తూ లక్షలు గడిస్తున్న మాఫియా డాన్లకు ఖమ్మం జిల్లా కేంద్రంగా మారింది. ఒక్కసారి చూసుకోవాలి, ఇంత కంటెంట్ని ప్రజలకు తెలిసేలా ఈనాడు ప్రజావాణి పత్రిక చేస్తుందంటే ఒకసారి హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి మనం. ఖచ్చితంగా కలెక్టర్ గారి దృష్టికి తీసుకోవాలి. కలెక్టర్ గారు మీరు కూడా స్పందించాలి ఖచ్చితంగా ఇటువంటి విషయాలపైన. ఈనాడు ఇన్ని రోజులు గడుస్తున్నా కానీ దాని మీద చర్యలు తీసుకుంటలేరంటే ఈ అధికారుల పనితీరుని ఒకసారి ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. కండ్ల ముంగట ఇంత అన్యాయం జరుగుతున్నా కానీ పట్టించుకుంటలేరంటే అంతర్గతంగా ఏం నడుస్తుంది దందా ఒకసారి ఆలోచించుకోవాలి. సో ఆ కలెక్టర్ గారు ఉన్నటువంటి స్థానిక కలెక్టర్ గారు ఆ అధికారులందరి మీద చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం మా ప్రజావాణి పత్రిక తరఫున.